పాల్గొనలేదా? మరి ఉన్నారు కదా, వారిని ఎందుకు మనం స్మరించాం? అసలు అందరికంటే ముందే మహిళలు పాల్గొన్నారు కదా, మరి వారి పేర్లు ఎందుకు ఉచ్చరించాం? మరి బోయిన సురేష్ గారు పక్కన ఉండడం వల్ల మా మేడం గారు స్వాతంత్ర దినోత్సవాన్ని గణతంత్ర దినోత్సవం అందుకున్నారు. అలాగా అందుకని మనల్ని ఎవరు కూడా మరి పేర్లు ఉచ్చరించట్లేదు. కానీ నేను సెర్చ్ చేస్తే నాకు మరి మనం మర్చిపోయినా చరిత్ర మర్చిపోదు. 1817 నుంచే మహిళలు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. మరి మొట్టమొదటి భీమా నాయక్ మల్హోత్రా అనేటువంటి ఆవిడ బ్రిటిష్ కర్నల్తో గొరిల్లా యుద్ధం చేసి అతన్ని ఓడించింది. గొరిల్లా యుద్ధం అంటే ఎటువంటి ఆయుధం లేకుండా చేతి గోళ్ళతోటే యుద్ధం చేయడం. ఆ తర్వాత ఝాన్సీ లక్ష్మీబాయి మరి లార్డ్స్ యొక్క సిద్ధాంతం అనేటువంటిది బ్రిటిష్ వాళ్ళు తీసుకొస్తే ఆ సిద్ధాంతానికి వ్యతిరేకంగా పోరాటం చేసి మరి యుద్ధభూమిలోనే వీరమరణం పొందారు. ఆ తర్వాత ఎంతో మంది మరి 1857 తర్వాత కొంతమంది పేర్లు నేను మరి నోట్ చేయడం జరిగింది. కమలా ఏకోపాట, తర్వాత హజ్రత్ మెహత్, తర్వాత కస్తూరిబా గాంధీ, హంసా మెహతా, ప్రీతిలత వడయార్, సరో నాయుడు, విజయలక్ష్మి పండిట్, అరుణ్ అసది, గైరన్, కల్పనా దత్త, మేడం మాకాజీ, శిచ కృపాల్, రాజ్ కుమార్, అమల్ కౌర్ మరియు ఇంకా ఏముందో తెలుగులో ఉన్నటువంటి మహిళలు కూడా స్వాతంత్ర తమ యొక్క ప్రాణం పోయి మరి బ్రిటిష్ మగ్గిపోయి మనకి స్వాతంత్రం రావడానికి వాళ్ళు చేశారు. మరి వారి పేర్లు కూడా స్మరించాలని నాకు అనిపించింది. మరి ఒక వారసత్వాన్ని మరి మేము ముందుకెళ్తామని మరి అందరికీ తెలియజేస్తున్నాము.